ప్రేమ దేవుని ప్రేమ.
ఓ పాస్టర్ పిలిచి అడిగిందంట. పాస్టర్ని ఇక్కడ అడిగించిందంట. వచ్చి కూర్చున్నంట. పాస్టరు చెప్పు ఏమైందమ్మా చెప్పు, నేను చర్చికి రా అంటే పోయి అడగగానే ఏమైందమ్మా అంటే, ఇదిగో నీకు తెలుసు కదా పాస్టరు, నా బిడ్డకు ఆమెకి ఒక ఇల్లు ఇచ్చాను, ఈ బిడ్డకు ఒక ఇల్లు ఇచ్చాను, కొడుకు ఒక ఇల్లు ఇచ్చాను, ఆమెకు తులం బంగారం పెట్టాను, ఈమెకు తులం బంగారం పెట్టాను, వీనికి తులం బంగారం పెట్టాను, ఇగో ఈమెకి ఇంత డబ్బు ఇచ్చాను, ఈమెకి ఇంత డబ్బు ఇచ్చాను, ఈయనకి ఇంత డబ్బు ఇచ్చాను, అందరికీ ఇంత డబ్బు ఇచ్చిన తర్వాత నన్ను ఏం చేస్తారు పాస్టర్ని చూడు, ఇగో నన్ను ఇంట్లోకి వెళ్ళి దొబ్బేసారు. ఆ దేవుడు అనేవాడు ఉన్నాడా? ఏందమ్మా ఆ దేవుడు అనేవాడు చూస్తున్నాడా?
దేవుడు
ఇప్పుడు దేవుడు చూడాలా, నీ పిల్లలు చూడాలా?
దేవుడు
నీవు ఎవరికి ఇచ్చినా ఎవరిని అడుగుతున్నావు? అర్థమైందా? అర్థమైందా? ఆ దేవుడు అనేవాడు ఎక్కడ పోతారు మళ్ళీ? ఇచ్చిందంతా నీ పిల్లలకి ఇచ్చావు, కానీ ఎవరిని అడుగుతున్నావు నువ్వు? అంటే ఆ పాస్టర్ అన్నాడంట, అమ్మా నీవు ఎవరికి ఇచ్చావమ్మా ఇవన్నీ?
దేవుని కట్ట
నీవు వచ్చినప్పుడల్లా చంద ఇచ్చేది ఎంత వేసేదమ్మా? పది రూపాయలు. ఎంత? పది రూపాయలు. అంటే వేస్తున్నారనేది అంటే లేదు, అంటే ఉదాహరణ చెప్తున్నా. అంటే నువ్వు అందరికి ఇచ్చావు కాబట్టి ఆ దేవునికి ఏమి ఇవ్వలేదమ్మా. అదే ఆ దేవునికి ఒకవేళ ఇచ్చింటే ఇప్పుడు ఆ దేవుడే వీళ్ళు ఎవ్వరు చూడకుండా నిన్ను కాపాడేవాడు, నిన్ను పోషించేవాడు, నిన్ను బ్రతికించేవాడు, నీకు ఇలాంటి బాధలు తెచ్చేవాడు కాదు. ఇదిగో నీ కుమారుడు విడిచినా, నీ కూతురు విడిచిపెట్టినా, ఎవరు విడిచిపెట్టినా నిన్నేం చేసేవాడు తెలుసా దేవుడు? నిన్ను దరికి తీర్చుకొని ఇదిగో దేవుడు ఏ విధంగా నన్ను నిన్ను పోషించేవాడు అని ఆ పాస్టర్ చెప్పాడంట. అప్పుడు ఏం చేసింది తెలుసా? ముసలితనంలో వచ్చినప్పుడు ఏమో అప్పుడు అర్థమయ్యేం తెలిసిందా, నిజమే కదా, నేను బ్రతుకున్న రోజులంతా నా కష్టాన్ని నా పిల్లలకు, నా భార్యకు, చదువులకు కానీ పేరెంట్లకు కానీ ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాను. నిజంగా దేవుని కోసం ఏ రోజు కొంచెం నేను సహాయం చేయలేదే, దేవుని పని కోసం ఏది నేను ఇవ్వలేదే అని అప్పుడు ఆలోచిస్తే ఇవ్వడానికి ఏమన్నా ఉందా అప్పుడు ఆమె దగ్గర? అప్పుడు ఇవ్వాలని మనసు వచ్చింది, కానీ ఇవ్వాలని ఇవ్వడానికి ఏమన్నా ఉందా? ఏం లేదు. అందుకని పిల్లలు అవసరం ఆలోచించండి. మన కోసం మనం మన పిల్లల కోసం ఇవ్వద్దని కాదు, మన భార్య కోసం పెట్టొద్దని కాదు, ఏదైనా దేవుని తర్వాతనే. అర్థమైందా? ఏదైనా దేవుని తర్వాతనే. అందుకని యేసు ప్రభువు ఏమన్నారు? నా అంటే నాకంటే ఎవరిని ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు.
పాత్రుడు కాడు.
ఎందుకన్నా చెప్పండి? నువ్వు వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తే ఒకరోజు నిన్ను తంతారు, వెలగొడతారు, అరుగుల మీద కూర్చోబెడతారు.
వస్తున్నావు.
ఈరోజు చూడండి, కొంతమంది తల్లులు లేరా ఈరోజు మన ఊర్లో కనిపించడం లేదా? తల్లిదండ్రులు కొడుకులు ఉన్నా కానీ బయట కూర్చొని వేరే వేరేగా సంసారం పెట్టుకొని తినే తల్లులు లేరా మన ఊర్లో చూడండి.
దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో అలా విడిచిపెడితే, ఇగో అలాంటి మాటలు చెప్పడానికి ఇగో ఇక్కడ రమ్మంటే నేను ఆలోచిస్తున్నాను అంటున్నాడు. నా ఆలోచనలు వినలేకపోయి నా గద్దింపుని వారు తృణీకరించారు.
కేవలం
నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను ఒక సేవకునితో, కానీ ఏం చేస్తాడు తెలుసా? ఆయన అలాని చెప్తాడులే, మనకు అవసరమా కదా. ఆయన అలాని నిర్లక్ష్యము. నీ నిర్లక్ష్యం ఏం చేస్తుంది తెలుసా? నిత్య నరకానికి తీసుకెళ్తారు మనల్ని. మనల్ని మన నిర్లక్ష్యం ఏం చేస్తుంది? మన నిత్య నరకానికి తీసుకెళ్తుంది. అంటే చావు తర్వాత మళ్ళీ బ్రతుకుందని గుర్తు పెట్టుకోండి. అర్థమైందమ్మా? ఏమంటున్నాడు దేవుడు? నా ఆలోచన విన వినలేకపోయారు అంటే ఆయన ఆలోచించి కొన్ని మాటలు చెప్పాలనుకున్నా. ఏం మాటలు అంటే, ఇదిగో ఇలా చేస్తే నీవు తల్లిదండ్రుని ఒకవేళ నువ్వు దూషిస్తే కారు చీకట్లోని దీపము ఆరిపోతుంది.
ఆరిపోతుంది.
నువ్వు చెప్పాలనుకుంటున్నాడు దేవుడు. తండ్రిని నువ్వు బాధ పెడితే నీ నీ కారు చీకట్లో నీకు దీపం ఆరిపోతుంది. తండ్రిని నిష్ఠుర తల్లిని నిష్ఠుర పెడితే కారు చీకట్లో నీ దీపం ఆరిపోతుంది. అంటే తల్లిదండ్రులు బైబిల్ ఏం చెప్పింది తెలుసా? సన్మానించమని చెప్పింది దేవుని తర్వాత. పిల్లల్ని ఏమించమని చెప్పిందమ్మా? పిల్లలకేం చెప్పాడు దేవుడు? వాళ్ళకు కోపం రేపక వారు ప్రభు యొక్క శిక్షణలోను బోధనలోను పెంచారు. అది చెప్పాలని నేను అందరూ పిలుస్తుంటే ఎవడు నా మాట వినడానికి వస్తున్నాడు?